రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం ఏంటంటే, మన యొక్క సమాజం అభివృద్ధికి మనం నడుం బిగించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. పీడబ్ల్యూడి ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వికలాంగుల యొక్క సంక్షేమం గురించి, వారి యొక్క అభివృద్ధి గురించి, వారి యొక్క ఆత్మ గౌరవం గురించి ఎల్లప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పరిస్థితుల్లో మనం ప్రధానంగా మన యొక్క విక దివ్యాంగుల యొక్క పెన్షన్ పెంపు పెంచమని అనేకమైన వీడియోలు నేను యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది. ప్రజాప్రతినిధులు, మన యొక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు, మన ముఖ్యమంత్రి వర్యులు, ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు వాటిని చూడడం జరిగింది. కానీ వాటి వైపు వాటికి స్పందించడం అనేది జరగడం లేదు. ఎందుకంటే నేను ఒక్కడనే చేస్తున్నాను యుద్ధం, ఒక వ్యక్తి మాత్రమే ఈ యొక్క డిమాండ్ను లేవనెత్తుతున్నాడు అని వారిలో ఉన్నదేమో నాకు తెలియదు. కానీ మన యొక్క అందరి ఆశ కోరిక అదే, మన యొక్క ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పెన్షను పెంచాలి, మూడు వేలు ఉన్న పెన్షను ఏడు వేలకు పెంచాలని మనం అడిగే డిమాండ్ను వాళ్ళు చులకనగా చూస్తున్నారు. నిజంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ మన యొక్క రాష్ట్రంలో ఉన్న వైసీపీ ప్రభుత్వమైన, టీడీపీ ప్రభుత్వమైన, టీడీపీ జనసేన ఉమ్మడి ఆలోచనలతో కూడిన ప్రభుత్వమైన ఏమో ఆలోచించాలి వాళ్ళు. వికలాంగుల యొక్క జాతి గురించి అక్కడ తెలంగాణ ప్రభుత్వం శ్రద్ధ తీసుకున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం వారి యొక్క మేనిఫెస్టోలో ఆరు వేలు పెట్టినప్పుడు మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో విజయం సాధించడానికి అవకాశం దొరికింది. అయితే వికలాంగుల జీవితాల గురించి మనం ఆలోచించకపోతే మన ప్రభుత్వం కూడా కూలిపోయే అవకాశం ఉన్నది అని ఇక్కడున్న ప్ర ప్రజెంట్ ప్రభుత్వం ఎందుకు ఆలోచించలేకపోతుంది? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వికలాంగులపై అవగాహన కలిగి లేకపోతున్నారు? ఇదంతా కూడా మనము ఆలోచించవలసిన అంశం. అట్లాగే నేను ఈరోజు డైరెక్టర్గా మన యొక్క పర్యాటన శాఖ మంత్రి వర్యులు రోజా గారితో డైరెక్టర్గా ఇంటరాక్ట్ అవ్వాలనేదే నేను ఈరోజు ఈ యొక్క మాటలు మాట్లాడుతున్నాను. వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ ఎలా వస్తాయి? వికలాంగుల ఓట్లు పది లక్షల ఓట్లు మీకు వ్యతిరేకంగా పడితే మీరు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్, లోక్సభ స్థానాలు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎట్లా వస్తాయి? వికలాంగులకి ఏ విధమైన సామాజిక న్యాయం చేశారు? ఒక్కసారి రెండు వేల పంతొమ్మిది మే నెలలో వైఎస్ఆర్ సిపి పార్టీ అధికారంలోకి వెళ్ళి వచ్చిన తర్వాత వికలాంగులకు పెన్షన్ల పెంపులు జరిగాయా లేవా అన్నది ఒక్కసారి గమనించండి. ఈ మూడు వేలు అనేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే పూర్తి స్థాయి వికలాంగులకు మూడు వేల రూపాయలు పెంచడం జరిగింది. మీరు వచ్చిన తర్వాత కేవలము బెంచ్ మార్క్ డిజేబిలిటీ వారితో సహా అందరికీ మూడు వేలు పెంచుతానని మీరు చెప్పడంతో మీరు అధికారంలోకి వచ్చారు. అయితే పూర్తి స్థాయి వికలాంగులు ఏమనుకున్నారు? ఓ మాకు ఇంకా పెన్షన్లు పెంచే అవకాశం ఉంటుంది అని అనుకున్నారు, ఆశపడ్డారు. జగనన్న ప్రభుత్వం ఏదో చేస్తుందనేసి ఆలోచించారు. వికలాంగుల జీవితాల్లో సామాజిక న్యాయం ఎక్కడ జరిగింది అంటే పెన్షన్లు తీయడంలో జరిగింది అనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి మేడం రోజా గారు, మీ మీకు డైరెక్టర్గా మేము అడిగే క్వశ్చన్ ఏంటంటే వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ రావాలంటే వికలాంగుల జీవితాల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించాలి. ఆలోచించకపోతే వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ కాదు, ప్రభుత్వమే ఉండదని గమనించాలి. నేను ఇప్పుడే అడుగుతున్నాను మేడం రోజా గారిని, మీరు మీ యొక్క ముఖ్యమంత్రి వర్యులు, వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయాన్ని త్వరగా చెప్పండి. పది లక్షల ఓట్ బ్యాంకు మనకి కోల్పోయే అవకాశం ఉంది. వికలాంగుల యొక్క డిమాండ్ల పైన మన యొక్క నోరు ఎత్తకపోయినా, మనం స్పందించకపోయినా, వారి యొక్క పది లక్షల ఓట్ బ్యాంకు కాకుండా వారి చుట్టుపక్కల బంధువులు, వారి యొక్క రక్త సంబంధులు వీళ్ళందరూ కూడా సుమారు ముప్పై లక్షల ఓట్ బ్యాంకు పోతుంది. ప్రతి నియోజకవర్గంలో సుమారు అరవై వేలు ఓట్ల దాకా మనము పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వెంటనే ఈ యొక్క పరిస్థితి నుంచి కోలుకునే అవకాశం తెచ్చుకొని వికలాంగుల జీవితాలను మెరుగుప మెరుగు మెరుగుపరిచే విధానంలో వారి యొక్క డిమాండ్లు ఏమై ఉన్నాయో వాటినన్నింటినీ కూడా నెరవేర్చే విధానంలో ప్రజెంటు కాలంలో మనము వికలాంగుల జీవితాల్లో వెలుగులు నింపవలసిన అవసరం ఉంటుందనేసి చెప్పండి. వాళ్ళు కోరుతున్న ప్రధానమైన డిమాండ్ మూడు వేలు ఉన్న పెన్షన్ను ఏడు వేలకు పెంచమని. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఆరు వేల రూపాయలు వికలాంగులకు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేదు అన్నది కూడా జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి ఆయన్ని ప్రశ్నించండి మేడం. అప్పుడు one seventy five one seventy five వస్తాయనేది నేను చెప్తున్నా. పీడబ్ల్యూడి ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఈ యొక్క విషయాన్ని మీ ముందు ప్రస్తావిస్తున్నాను. జై దివ్యాంగ్.